ఆ సంకెళ్ళన్నీ ఎవరు విప్పలేదు. దేవదూత వచ్చింది, వాటన్నిటిని తీసి పెట్టేసింది. చెరసాల తలుపులు తెరిచాయి. అందరూ కావలి వారు పడుకొని ఉన్నారు. ఆ తర్వాత గన్మ్యాన్స్ వీళ్ళందరూ పడుకొని ఉన్నారు. వాళ్ళందరినీ ఆ దేవదూత పేతుర్ని దాటించి వెంటనే ఆ సంఘానికి నడిపించింది. సంఘం యొక్క ప్రార్థన ఎంత బలమైందంటే, పేతుర్ని చెరసాల్లోంచి తీసుకొచ్చినటువంటి ప్రార్థన ఏం ప్రార్థన అండి? సంఘ ప్రార్థన. అంటే దేవుడు ఎందుకు చెప్పాడంటే, ఏకీభవించి ప్రార్థన చేస్తే, ఏకీభవించే దాంట్లో యూనిటీ ఉంది. Unity must create a strength. ఐక్యత ఏం చేస్తుందంటే బలాన్ని సమకూరుస్తుంది. అయితే ఈరోజు మనలో ఎక్కడ, అందుకనే 100 మంది అక్కర్లేదు, 1,00,000 మంది, 2 లక్షల మంది, 10 లక్షల మంది ఉండే సంఘంలో కూడా యూనిటీ లేదనుకోండి, వృధానే. ఈరోజు 10 మంది ఉన్న సంఘంలో సరే ఆ 10 మంది కలిసికట్టుగా జీవిస్తే, కలిసికట్టుగా.